అంటే ఇప్పుడు Cancers ఏమొస్తున్నాయి డాక్టర్ గారు?
Some point.
నెక్ అండ్ హెడ్ అన్నారు కదా క్యాన్సర్లు, ఏమేమి క్యాన్సర్లు వస్తున్నాయి అంటే ఏ విధంగా వాళ్ళకి సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి?
అవునండి. అవును. సో
ఇది క్యాన్సర్ కారకం లేదంటే ఏదో తలనొప్పి వచ్చింది అనుకోండి, అది క్యాన్సర్ అని భయపడిపోకుండా ఉండాలా లేకపోతే క్యాన్సర్ అని భయపడాలంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా తెలుస్తుంది? మొదటి డాక్టర్ గారు అసలు అంటే క్యాన్సర్ లక్షణాలు నెక్లో కానీ లేదంటే హెడ్లో ఉన్నట్టు ఎలా తెలుస్తుంది, ఎలా గుర్తించాలి ఆ పేషెంట్ కానీ కుటుంబ సభ్యులు కానీ?
హ్మ్. సో, హెడ్ అండ్ నెక్ cancers అనేవి నేను ఇందాక చెప్పినట్టు ఇవి పొగాకు సంబంధిత పదార్థాలు వాడేవాళ్ళు. అంటే స్మోకింగ్ చేసేవాళ్ళు గానీ, బీడీ, గుట్కా, ఖైనీ తినేవాళ్ళకి గానీ ఈ సింప్టమ్స్ వస్తాయండి. సో, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు మనకి ఈ చెడు అలవాట్లు, దురలవాట్లు ఉన్నాయి. ఏదో విధంగా కానీ వాళ్ళు దాన్ని మానుకోలేకపోవటమో, లేదంటే దాని గురించి అవగాహన లేకుండా వాడుతున్నప్పుడు నోటి మోస్ట్ కామన్ ఈ గుట్కా, పాన్ నమిలే వాళ్ళకి నోటి సంబంధిత క్యాన్సర్‌లు కానీ రావడం జరుగుతుంది. వాళ్ళలో ఏంటంటే నాలుక మీద గానీ, బుగ్గ మీద గానీ, దవడ మీద గానీ చిన్న కురుపులు ఆర్ అల్సర్స్ అంటాం. అవి గినక వచ్చి స్లోగా పెరుగుతున్నప్పుడు, మెల్లగా దాని సైజ్ పెరుగుతున్నప్పుడు, నొప్పితో ఉన్నప్పుడు, మనం ఏమన్నా వేడిగా లేతే కొంచెం కారంగా తిన్నప్పుడు స్పైసీగా కొంచెం కారం ఉన్నా ఇంట్లో వాళ్ళంతా అసలు బానే ఉందండి. మనకి మాత్రం చాలా స్పైసీగా మండిపోతున్నట్టు. లేదంటే బుగ్గ మీద కొంచెం వైటిష్ ప్లాక్స్ అంటే ప్యాచుల్లాగా వస్తాయి. అలా వచ్చి అవి కూడా స్పైస్ ఇంటాలరెన్స్. మనం తిన్నప్పుడు ఆ కారం అసలు పడనీయట్లేదు నాకు. లేదంటే వేడికి తగిలితే చాలా వేడిగా అనిపిస్తుంది. అది బర్నింగ్ అవుతుంది. అలా అన్నప్పుడు ప్లస్ నొప్పి ఉంటుంది బాగా. ఏదో ఒక డల్ ఏకింగ్ పెయిన్ చెవులోకో, గొంతులోకో ఎక్కడికో ఒక రకమైన ఒక నొప్పి తెలుస్తుంది అన్నప్పుడు ఈ పేషెంట్స్ ఇమ్మీడియేట్‌గా చొరవ తీసుకొని డాక్టర్ గారి దగ్గరికెళ్ళి చెకప్ చేసుకుని ఉత్తమం అండి. చాలామంది ఏం చేస్తారంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, జనరల్ ఫిజిషియనో మరి అక్కడ లోకల్ ఆర్ఎంపీఓ తెలీదు. వెళ్ళాము, ఆయింట్మెంట్ ఇచ్చారు. లేదు అంటే డైరెక్ట్ మెడికల్ షాప్‌కెళ్ళి బాబు నోట్లో అల్సర్‌లు అయ్యాయి. నేను నా ముందే when I was purchasing medication for my kids నేను చూసాను. బాగా చెవులో నొప్పి లేస్తుంది. చిన్న అల్సర్ ఉంది నోట్లో tablet. But the moment I can perceive the symptoms are exactly like cancer నాకు అర్థమైంది. వాడికి చెప్తాను. బాబు ఇది కాదు అంటే వాడు ఇట్లా చూసాడు. ఎందుకు చెప్తున్నా అంటే నేను రోజు చూస్తాను, హాస్పిటల్‌కి వెళ్ళండి. మీకు నచ్చిన హాస్పిటల్‌కి వెళ్ళండి. కానీ go to a specialist and get it treated. So, మనకి పొద్దున్న లేస్తే తినకుండా, తాగకుండా మనం ఉండలేం. మాట్లాడకుండా మనం ఉండలేం. సో, నాలుక మీద ఏది వచ్చినా మనకి ఈజీగా తెలిసిపోతుంది. Because highly sensitive and innervated area. అంటే దానికి వచ్చే నరాల సప్లై కానివ్వండి, బ్లడ్ సప్లై చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అవి సెన్సేషన్‌తో కూడినవి కాబట్టి.
చాలా సున్నితంగా ఉంటాయి అన్నమాట.
సున్నితంగా ఉంటాయి. సో, అలాంటి సున్నితంగా వచ్చిన చిన్న మనకి బై మిస్టేక్ వేడికి తిన్నా మనకి టెంపరేచర్ తెలిసిపోతుంది.
అవును.
బట్ ఏందంటే ఒక రకమైన యాంగ్జైటీ. ఇది ఏమో క్యాన్సర్ అయితదేమో, క్యాన్సర్ కావచ్చేమో అనే భయానికి చాలామంది వెళ్దామా వద్దా? లేదులే, మొన్న 2 యాంటీబయాటిక్స్ పెయిన్ కిల్లర్ తీసుకుంటారు ఓవర్ the counter. కొంచెం దాని చుట్టూ ఉన్న వాపు తగ్గినట్టు తగ్గుతుంది.
అదే కొద్దిగా నిర్లక్ష్యం వహించే
టెంపరరీ రిలీఫ్ వచ్చేస్తుంది. అమ్మ పర్లేదు తగ్గింది అయితే క్యాన్సర్ కాదులే అని వాళ్ళకి వాళ్ళే
డిసైడ్ అయిపోతారు.
సంతృప్తి పొందుతారు. కాదని అంటే కాకూడదని వాళ్ళ ఉద్దేశం కూడా. కానీ ఆ భయం ఎంతగా భయపెడుతుందంటే అది ఇది కాకపోతే బాగుండు, అనవసరంగా డాక్టర్ దగ్గర వెళ్తే మళ్ళీ వాళ్ళు ఏమంటారు, ఇది మళ్ళీ దీనికి ఏం కనిపెడతారు, అదొకటి. That is one perspective. Second perspective is if family is not support, అంటే ఇంట్లో అందరూ నువ్వు తాగుతున్నావు తింటున్నావు అన్నప్పుడు అమ్మో ఇంట్లో వాళ్ళు తిడతారేమో ఇప్పుడు ఇది క్యాన్సర్ అని ఇంకొస్తే అది భయాన్ని. మూడు ఏంటంటే ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్, అంటే దీనికి ఎంత ఖర్చు అవుద్దో ఏందో, ఆ భయానికి ఎన్ని లక్షలు అయితే ఎన్ని కోట్లు అయితే, అంటే మనం ఏమేమి తాకట్టు పెట్టాలి. This is the first thought people get as soon as they hear or as soon as they decide. అంటే వాళ్ళ ట్రీట్మెంట్కి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఎంత ఖర్చు అవుద్దో అని ఫస్ట్ థింగ్. అంటే మా దగ్గర it's a practical thing, but they are not understanding that early the diagnosis better the outcome. అంటే మనం ఎంత అంతే
తొందరగా గుర్తిస్తే దానికి తొందరగా మాన్పించడం, అంటే క్యాన్సర్ని మొదట్లో నుంచి తగ్గించడానికి అవకాశం ఉంటుంది, అదే క్యూర్ చేయడానికి అవకాశం ఉంది డాక్టర్ గారు.
అంతే అదే మనకి ఇంగ్లీష్లో సామెత stitch in time saves the life time అని.
time.
అంటే మనకు ఆ కరెక్ట్ టైంలో చిన్న కుట్టైనా సరిపోతుంది.
అవును. ఓకే అండి.
అంతే క్యాన్సర్ కూడా అర్లీ స్టేజ్లో నిర్ధారించడం చాలా చిన్న సర్జరీ అండి. అంటే కట్ చేస్తారో ఏమో అని. అంటే నా పేషెంట్స్ ఎవరైతే కొంతమంది అర్లీ స్టేజ్లో వస్తారో I try to take their <clears throat> what you call as feedback specifically.
చాలా
అంటే మీకు ఎలా అనిపించింది ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. And I try to ask them to please circulate it, please tell your surrounding people that it is not painful, it is not, అంటే ఇది బాధాకరంగా ఉండదు, త్వరగా గుర్తిస్తే దీనివల్ల మనకి ప్రాణాపాయం కన్నా ఖచ్చితంగా మనకి 100%.
నివారించడానికి అవకాశం.
సో ఈ basically these are the important things అండి. నోట్లో అల్సర్స్, నొప్పితో కూడిన ప్యాచెస్, ఏదైనా ఒక వారం 10 రోజుల కన్నా ఎక్కువ ఉంటుంది, మానట్లేదు, రక్తస్రావము, తెలియకుండా కారణాలు లేకుండా పళ్ళు లూజ్ అయిపోవడం దవడ మీద, ఇలాంటి లక్షణాలు ఏ ఉన్నా ఇవి నోటి సంబంధిత క్యాన్సర్. అదే గొంతుకు వచ్చినప్పటికైతే if you are smoker, మీకు తెలుసు నేను స్మోకింగ్ చేస్తాను అలా అన్నప్పుడు వాయిస్ చేంజ్ అవుతుంది. వాళ్ళు ఏమంటే దగ్గు జలుబు వచ్చింది చేంజ్ అయింది, బట్ దగ్గు జలుబు అని వారం 10 రోజుల్లో సరే సెట్ అయిపోతుంది. ఆ తర్వాత కూడా ఉంది అంటే ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉందని. So that is earliest sign, change in voice, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా, అండ్ సమ్ ఇరిటేషన్, మింగటానికి కష్టంగా, కారం తిన్నా ఏం తిన్నా కొంచెం అడ్డుపడుతున్నట్టుగా, ఇవన్నీ అర్లీ సైన్స్ అండి, లక్షణాలే ఖచ్చితంగా.
ఇవన్నీ కూడా లక్షణాలు మనకి తెలిసిపోతుంది. అవును.
సో మనం అంటే ఒక 4-5 రోజులు, వారం 10 రోజులు అంటే సరే, దగ్గు జలుబు వచ్చినప్పుడు కొంచెం అందరికీ అటు ఇటుగా ఇవన్నీ లక్షణాలు సేమ్ ఉంటాయి.
హ్మ్. అయితే గొంతులో చెప్పారు డాక్టర్ గారు, నాలుక మీద చెప్పారు, దవడ మీద చెప్పారు.
అవునండి.
ఇంకా తలలో కూడా వస్తుంటుందా?
తల మీద, చర్మం మీద, మనకి చర్మం మీద అండి, మనకి Indian as an Indian population మనకి చర్మపు రిలేటెడ్ క్యాన్సర్స్ తక్కువ.
హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో దానికి సంబంధిత ఇవి కూడా ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే రకరకాల ఎక్స్పోజర్ టు సన్, ఎవరైతే డైలీ బాగా ఫీల్డ్స్లో పనిచేస్తూ ఉంటారో దాంతో మనం డైస్ అని రకరకాల కెమికల్స్ అని వాడుతున్నాం.
హ్మ్.
సో తల మీద కొన్ని బ్లాక్ పుట్టుమచ్చల్లాగా వస్తాయి, మోల్స్ అంటాం.
హ్మ్.
అవి కనుక సైజు పెరుగుతున్న కొద్దీ, లేకపోతే దాని సైజ్ మారటం, దాని థిక్నెస్ పెరగటం, రంగు మారటం, ఇలాంటి these are signs of skin cancers.
హ్మ్.
Early skin face మీద ఎప్పటి నుంచో పులిపుర్లు ఉంటాయి. అవి సడన్గా ఒక ఏజ్ వచ్చేసరికి సడన్గా they start growing.
హ్మ్.
So anything that is growing out of normal, ఇంతకుముందు లేనిది ఇప్పుడు కొత్తగా అవుతుంది అంటే ఖచ్చితంగా దాన్ని ఏదైనా సస్పెక్ట్ చేయాల్సింది.
హ్మ్.
అది కాకుండా పెరోటిడ్ మ్యాలిగ్నెన్సీస్ అంటే మన ఉమ్ము గ్రంథులు ఉంటాయి, ఈ దవడ మన చెవు ఎదురుగా, వాటికి సంబంధిత లీజన్స్ కూడా కొంతమంది ఏంటి కొంచెం వాళ్ళు బల్కీగా కొంచెం బొద్దుగా ఉన్నప్పుడు వాళ్ళకి బుగ్గలు చీక్స్ అని కొంచెం లావుగా ఉంటాయి.
హ్మ్.
But people are high risk. మళ్ళీ హై రిస్క్ అంటే ఏంటంటే tobacco chewers, smokers, alcohol drinkers and comorbidities.
హ్మ్.
అంటే ఎవరికి డయాబెటిక్, హైపర్ టెన్షన్ వాళ్ళు ఈ ఉన్న వాళ్ళకి, ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే the metabolism is not proper.
హ్మ్.
క్యాన్సర్ కణాలకి, మన బాడీ కణాలకి కావాల్సిందంటే షుగర్స్ టు గ్రో.
హ్మ్.
ఎవరైతే అన్కంట్రోల్డ్ షుగర్స్ వీళ్ళలో పెరిగే క్యాన్సర్ త్వరగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మెటబాలిజంలో దాన్ని it helps the cancer in growing.
హ్మ్.
ఎగ్జాక్ట్గా డయాబెటిక్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వస్తుందని కాదు, మళ్ళీ ఈ స్టేట్మెంట్ పట్టుకొని మళ్ళీ ఒక reel.
అవును.
So I'm just saying these are they have having comorbidities is a risk factor. So ఉమ్ము గ్రంథులకు సంబంధించి పెరోటిడ్ లీజన్స్ అంటాం, చాలా మందికి చూస్తున్నాం.
హ్మ్.
Especially smokers have bilateral Warthin's tumour. Long term long standing అంటే మనకి ఇలా ఎప్పటి నుంచో ఉంది, అది ఒక ఏజ్ వచ్చాక సడన్గా పెరుగుతుంది లేదా గట్టి పడుతుంది.
హుహు.
నేను మొన్న కేబీఆర్ పార్క్లో కూడా వాకింగ్ చేస్తుంటూ ఒక అతను కనిపించారు, నోటి దాకా వచ్చింది చెప్దామని, బట్ సడన్గా ఏమనుకుంటారేమో పొద్దు పొద్దున ఏంది అపశకునంగా మాట్లాడుతున్నాడు ఈడెవడరా అనుకుంటారు.
హ్మ్. <chuckles> పోయే. హ్మ్.
అంటే బట్ it was very <clears throat> అంటే it was very big అండి, చాలా పెద్దగా బయటకు తెలుస్తుంది.
హ్మ్.
బట్ ఆయన మరి I did not ask treatment చేయించుకుంటున్నారా వెళ్ళారా లేదా నేను అడగలేదు.
హ్మ్.
కానీ but when it is visibly large people try to neglect. ఏం కాదులే, ఆ చిన్నప్పటి నుంచి ఉంది ఏం కాదులే అంటే చిన్నప్పటి నుంచి వయసు నుంచి ఉండొచ్చు, కానీ అది ఎందుకు ఉంది you have to కనీసం మనకు ఏంటి ఎందుకు నార్మల్ అబ్నార్మల్ తెలుసుకుంటే అదొక మనకు ఒక బేస్ లైన్.
హ్మ్.
ఓకే ఇది ఇట్లుంది, ఫ్యూచర్లో పెరిగి ధైర్యంగా ఉంటుంది.
ఒక ధైర్యంగా ఉండొచ్చు అప్పుడు.
ఓకే ఇది నార్మలే, ఫ్యూచర్లో ఒకవేళ ఏదైనా మార్పులు వస్తే డాక్టర్ గారు రమ్మన్నారు, అదొకటి.
హ్మ్.
అది కాకుండా అండి ఐలిడ్ సంబంధిత క్యాన్సర్లు, పిన్న దీని మీద వచ్చే skin related cancers, thyroid cancers, గొంతు మీద థైరాయిడ్ క్యాన్సర్.
హ్మ్.
అంటే థైరాయిడ్ ఈ మధ్య చాలా కామన్గా వస్తుంది అని చాలామంది అంటుంటారు. థైరాయిడ్ కామన్గా వచ్చేది లేదు. థైరాయిడ్ అనేది ఒక నార్మల్ గ్రంథి.
హ్మ్.
ఓకే. సో అది అందరిలో ఉంటుంది. అవి రిలేటెడ్ అబ్నార్మాలిటీస్ కొంచెం పెరిగి.
హ్మ్. డాక్టర్ గారు, ఏదైనా ఆహార పదార్థాల వలన మీరు చెప్పిన క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉందా? అంటే స్కిన్ గాని, ఆహారం తినే ఆహార హ్మ్.
ఆహార పదార్థాలు అంటే అండి, టేకింగ్ అ న్యూట్రిషన్ అంటే న్యూట్రియంట్ రిచ్ డైట్ అంటే అన్ని రకాలుగా అన్ని సమపాలంలో తీసుకున్నప్పుడు ఆరోగ్యానికి మంచిది.
హ్మ్.
ఏదైనా ఎక్కువగా చేస్తే and especially in today's world storaged food, ఈ క్యాండ్ టిన్డ్ ఫుడ్ ఏదైతే mixed with lot of preservatives, ఇవి మంచిది కాదు.
హ్మ్.
క్యాన్సర్ నోటిలో గొంతులో కాకుండా కూడా it affects overall immunity.
హ్మ్.
Cancer బాడీలో వచ్చినప్పుడు మన బాడీ దాన్ని ఆ కణాల్ని చంపడానికి, అంటే బేసికల్గా మన బాడీ ఎక్కడైనా రిపేర్కి వస్తే, మన కార్ సర్వీసింగ్కి వచ్చినప్పుడు రిపేర్కి ఇస్తే సర్వీస్ చేసి దాన్ని మంచిగా ఇస్తారు. మన బాడీ కూడా అంతే, ఎప్పటికప్పుడే సర్వీసింగ్ చేసుకుంటుంది.
హ్మ్.
మన సర్వీసింగ్ చేసుకోవడానికి దానికి అవకాశం ఎలా అంటే రెస్ట్, గుడ్ ఫుడ్.
హ్మ్. హ్మ్.
రెస్ట్ మనం ఇవ్వట్లేదు ఇవాళ కాలంలో. Everybody stressed. Good food అనేది దేవుడికే తెలియాలి మనం ఏం తింటున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ మంచి అలవాట్లు <laughs> రోజు రోజుకి అలవాట్లు ఇంకా మంచిగా అయిపోతున్నాయి. కానీ అంటే in the sense they are having more addictions and more use of unnecessary substance in the life style.
అవునండి. హ్మ్.
So ఇవన్నీ బాడీకి మన రిపేర్ మెకానిజంకి టైం ఇవ్వట్లేదు రిపేర్ చేసుకోవడం.
హ్మ్.